Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నది, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఇప్పటికే మనకు వర్షాలు కురిసి దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో వరి, మిరప ఇలా అనేక రకాల పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఇప్పటికి కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ రోజు అయితే తగ్గుముఖం కూడా పడ్డాయన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా వారు వేసినటువంటి పంటను బట్టి వారికి గతంలో ఏ విధంగా ఇచ్చారో మనకు ఈ జూలై నెలలో నష్టపోయినటువంటి పంటలకు ఇప్పటికే ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేశారు. ఇక ఆ డబ్బులు రైతుల ఖాతాల్లో గత ఆగస్టు నెలలో అంతా కూడా జమ కావడం జరిగింది. ఇక ఇప్పుడు మరొకసారి వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఆ నష్టపోయినటువంటి పంటలన్నీ కూడా వ్యవసాయ అధికారులు ఇప్పటికే నమోదు చేశారు. ఇక వారు ఇచ్చినటువంటి డేటా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఇన్పుట్ సబ్సిడీ కింద వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.